ఒకటవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్గశిర మాసంలో ఒక ముహూర్తం పెట్టారు. ఓకే, ఆ ముహూర్తం వచ్చి ఆ ముహూర్తాన్ని ఒక్కసారి మనం నేను పరిశీలించి నా ఒపీనియన్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓకే, ఆ రోజు మార్గశిర శుక్ల ఏకాదశి తిథి బాగుంది. ఈ ఏకాదశి తిథి నాడు మీరు సీమంతం జరిపించుకోవచ్చు, బాగుంది. సోమవారం అవుతోంది, అంతగా బాగాలేదు. సోమవారం నాడు సాధారణంగా ఈ సీమంతాలు పెట్టరు, కానీ ఇక్కడ పెట్టారు. రేవతి నక్షత్రం బాగుంది. రేవతి నక్షత్రం నాడు మీరు సీమంతం జరిపించుకోవచ్చు. నక్షత్ర నక్షత్రం కూడా బాగుంది. అయితే వ్యాధిపత యోగం బాగుండలేదు, విష్టికరణం ఇది కూడా బాగుండలేదు. ఓకే, మకర లగ్నం ఇది ఒక స్త్రీ లగ్నం అవుతోంది. ఎప్పుడు సీమంతం ఎప్పుడు మనం పెట్టినా కానీ పురుష లగ్నాలలో పురుష లగ్నం నడుస్తున్నప్పుడు మనం సీమంతం జ జరిపించుకోవడం అనేది ఒక ఆచారంగా వస్తుంది. కానీ ఇక్కడ ఒక స్త్రీ లగ్నంలో ఈ ముహూర్తం పెట్టింది. ఓకేనా? మకర లగ్నం స్త్రీ లగ్నం. పోనీ నేను నవాంశ చూశాను, నవాంశలో ఏమైనా పురుష లగ్నం వస్తుందేమో అని చెప్పి. నవాంశలో స్త్రీ లగ్నం వస్తుంది, నవాంశలో మీన లగ్నం వస్తుంది, అది కూడా కుదరదు. ఓకే, అంటే ఇప్పుడు టోటల్గా మనం పరిశీలిస్తే లగ్నం సరిగ్గా లేదు. పోనీ నవాంశ లగ్నం కూడా, నవాంశలో ఉన్న లగ్నం కూడా బాగా లేదు, సోమవారం బాగా లేదు, వ్యాతిపత యోగం బాగా లేదు, విష్టీకరణ కూడా బాగా లేదు. ఇన్ని బాగా లేవు అవాళ. కానీ మీ కుటుంబ ఆచారాలని బట్టి మీరు ఏ నెలలో అయితే సీమంతాన్ని జరిపించుకుంటున్నారో ఆ మాసానికి చెందిన అధిపతి, ఒక్కొక్క మంత్ నెల గర్భానికి ఒక్కొక్క గ్రహం అధిపతిగా ఉంటారు. మీరు ఏ నెలలో అయితే సీమంతాన్ని జరిపించుకుంటున్నారో ఆ అధిపతి కానీ బాగా ఉంటే కనుక, అలా అంటే జూపిటర్ చాలా బలంగా ఉన్నాడు, గురుడు చాలా బలంగా ఉన్నాడు, చంద్రుడు కూడా బలంగానే ఉన్నాడు. ఓకే, మీకు సరిపోయి ఆ ఎవరికైతే సీమంతాన్ని జరిపిస్తారో వాళ్ళ జన్మ నక్షత్రానికి ఈ ముహూర్తం కుదురుతుంటే కనుక మీరు తప్పకుండా ఈ ముహూర్తాన్ని తీసుకుని సీమంతం జరిపించేసుకోవచ్చు. ఉదయం పది గంటల ఇరవై ఐదు నిమిషాలకని చెప్పి పంచాంగంలో ఉంది. ఇది ప్రాంతాన్ని బట్టి మారతాయి. ఎవరికైనా ఏదైనా సందేహాలు ఉంటే డెఫినెట్గా ఫోన్ చేయండి, మనం దీని మీద మాట్లాడదాం, సరేనా? అలా అని చెప్పి నేను ఎవరిని తప్పు పట్టట్లేదు, నా ఒపీనియన్ మాత్రమే చెప్తున్నాను.